తర్వాత నీకు చాలామంది mimicry ఆర్టిస్ట్ చాలా చేశారు. అయితే నీకు ఇష్టమైన డైలాగు సింగిల్ డైలాగ్ చెప్తావు అందరిది. నేను అడుగుతా ఉంటా సింగిల్ డైలాగ్. చిరంజీవి గారు చెప్పుకుంటూ వెళ్ళిపోతే.
చెయ్యి చూస్తున్నావు కదా ఎంత రఫ్గా ఉందో, రఫ్ ఆడించేస్తా.
బాలకృష్ణ గారు,
కత్తులతో కాదురా, కంటి చూపుతో చంపేస్తా.
నాగార్జున గారు
చూడండి, ఈస్ట్న మారేడుపల్లి, వెస్ట్న కూకట్పల్లి, నార్త్న కొంపల్లి, సేను బొట్టు సేను.
వా చింపేశారు. వెంకటేష్ గారు
రాయ్ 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 నానా నానా.
డైలాగ్ కంప్లీట్ కాదు. రే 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 పొద్దున్నే జమినీ చూసి అతిగా అడిగా.
అవునా? అవును, అదే మామూలు
పవన్ కళ్యాణ్ గారిని చాలా తక్కువ మంది ఇమిటేట్ చేస్తారు, ఇది వాస్తవం. అంత తొందరగా దొరకదు.
ఇది మామూలుగా చెప్తుంటాను మామూలు, కానీ ఎక్కువ పెద్ద స్టేజ్లో చెప్పలేదు.
తొలి ప్రేమలో చెప్పావు, ఎవరో ఎవరో బుజ్జి ఏదో చెప్పావు అప్పట్లో, నాకు బాగా గుర్తు.
మామూలుగా అదే చెప్తుంటారు. రామకృష్ణ పరమహంస, ఝాన్సీ లక్ష్మీబాయి, సుభాష్ చంద్రబోస్, జగదీష్ చంద్రబోస్, సమయ సిద్ధు సిద్ధార్థ రాయ్ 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 రాయ్. మీ
మీ జుట్టు వెంట్రుకలు కత్తిరించిన వాడు.
మీ సెట్లు తలలు కట్ చేసిన వాళ్ళని మీ ప్రాణాలు తీయడం పెద్ద సమస్య కాదు. అందుకే చెప్తున్నాను my friends, మర్యాదగా ఇక్కడి నుంచి ఆ దొబ్బేయండి ఇట్లా అంటుంటాడు కదా. అలా
ఇప్పుడు లేటెస్ట్గా ప్రకాష్ రాజ్ గారు నువ్వు బాగా చేస్తావు, నాకు తెలుసు,
ప్రకాష్ రాజ్ చెప్తుంటాను అన్న.
బాగా చేసావు, అది వెరీ మచ్ ప్రూవ్డ్ అది.
అవును చేస్తా, అవును అవును.
చెప్పు.
ఈ గడ్డ మీద పుట్టాం, ఈ గడ్డ మీద పెరిగాం, ఈ గడ్డ మీదనే చేస్తాం సార్. వెళ్ళి పొమ్మని చెప్పడానికి వాడెవడండి? ఆమె ఇండియన్ సార్, ఆమె ఇండియన్ రే భద్రే ఇప్పుడు అంటుంటాడు.
నువ్వు వెరీ పాపులరు, అది పసిగట్టాడు డైరెక్టర్. నీతో సాయాజీ షిండేది కూడా చెప్పించారు, ఏ సినిమా నాకు గుర్తులేదు. సాయాజీ షిండే చెప్పావు నువ్వు.
ఎస్, షిండే గారి ముందు షిండే గారు వాయిస్ చేశాను.
నేను నా నేను వేరే వేరే వాళ్ళ నోటి వినలే, సాయాజీ షిండేది నీదే, నీ నోటి నుంచే విన్నా ఫస్ట్.
అవును చేశాను. ఒక లొకేషన్ పిలిపించారండి.
యా ఎస్.
పిలిపించినప్పుడు చెప్పాను అనమాట. నేను పోయి సార్ నమస్తే సార్ అంటే, ఓ రాము ఆగే ఆవో ఆవో బయట వచ్చి తుమారా బారే మే బహుత్ బోలే యార్, బోలో బోలో కైసా కడతా బోలో అన్నాడు.
ఏమన్నావు?
అది చెప్పాను, అది చెప్పాను కదా.
చివరికి పట్టుకునేది మేమే.
సార్ లేచామా, తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా. రెయిన్ బాల్ కష్టపడే ఏకైక డిపార్ట్మెంట్ మా డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్.
నాకు నువ్వు చెప్పిన డైలాగ్ కూడా గుర్తుంది చూసా, సాయాజీ షిండే గారు ఇదే చెప్పు అదే.
లేచామా దాదా, ఓకే ఓకే Thank you అన్న, thank you.
ఇంకా నీకు ఫేవరెట్ హీరోస్
ఇక అందరి మ్యాక్సిమం చేసే నా మ్యాక్సిమం
చాలా టిపికల్ అనిపించేది, అరే వీళ్ళది ఎవరు చేయలేదే, జగపతి బాబు గారిది ఎవరు చేయలేదు అనుకుంటా కదా.
అట్లా చెబుతూ
ఇందాక మనం మాట్లాడుకునేటప్పుడు ఎవరితో చేసావు, అరే ఇది అడగాలి నేను ఇంటర్వ్యూలో అనుకున్నా క్వశ్చన్, ఎవరితో చేసావు బయట పెక్యులర్ అసలు ఎవరు ఇంతవరకు? సత్యనారాయణ గారు అనుకుంటా, కైకాల సత్యనారాయణ
అది ఎక్కువ చేయం మాకు మ్యాక్సిమం అప్పట్లో బాగానే చాలామంది చేసామన్నా.
కదా. ఇది నీకు సెట్స్లోకి వెళ్తావు కదా, సెట్స్లోకి వెళ్ళినప్పుడు ఇప్పుడు ఆ వాతావరణం ఇదివరకటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు చాలామంది క్యారవాన్స్కి పరిమితం అవుతున్నారు. ఇప్పుడు నువ్వు కూడా క్యారవాన్లోకి వెళ్ళిపోతున్నావా? లేకపోతే సెట్లో ఉంటే మనకు ఒక లాభం ఉంటుంది, ఒక నష్టం ఉంటుంది. క్యారవాన్లో ఉంటే ఒక లాభం ఉంటుంది, ఒక నష్టం ఉంటుంది.
ఓకే ఓకే మీరు అడిగారు బాగుందన్న.
చెప్పవేంటి?
నేను యాక్చువల్లీ నాకు ఎలా అనిపిస్తుంది అంటే స్పెషల్గా క్యారవాన్లో ఉండాలని ఆ ఫీల్ అసలు ఎప్పుడూ ఉండదు. అలాగని క్యారవాన్ ఇవ్వలేదన్న ఫీల్ ఉండదు. కాకపోతే నాకేమనిపిస్తుంది అంటే మనం సినిమాని ఎంత ప్రేమించామనేది మనం ఎదుటి వాళ్ళతో ఉండే విధానాన్ని బట్టి తెలుస్తుంది. సో నేను ప్రతి డిపార్ట్మెంట్తో కలిసిపోతున్నా. నాకు ఇది ఇవ్వాలన్నది కాదు, రెస్పెక్ట్గా నీ పని నువ్వు కరెక్ట్గా చేసి నాకు ఇచ్చేది నాకు ఇస్తే చాలు. నాకు ఈ హోదాతో ఈ హుందాతనంతో కావాలని ఎప్పుడు కోరుకోను. ఒక్కొక్కరు ఒక్కొక్క టెన్షన్లో ఉంటుంటాం మనం సెట్లో కూడా. ఆ టైంకి ఇప్పుడు మనకి ఏదైనా ప్రొడక్షన్ ఉంది, ఫుడ్ ప్రజెంటేషన్ కూడా అక్కడ కూర్చో అన్న పదం ఉండొద్దు కాకుండా అన్న ఇక్కడ కూర్చోండి అని అనుకుంటే చాలు. క్యారవాన్లో పెట్టాలి, టేబుల్, ఆ ఫీలింగ్ వద్దు. సో మనం మన ఎదుటివాడిని ఇది మనం సినిమాని ప్రేమించిన విధానం మనం ఇచ్చే డిపార్ట్మెంట్కి ఇచ్చే రెస్పెక్ట్తో అర్థమైపోతుండాలి. అది నువ్వు ఏ స్థాయిలో నుండు, ఎంత పెద్ద స్థాయిలో నుండు, ఎంత చిన్న స్థాయిలో నుండు, నువ్వు ఎంత ప్రేమించావు అనేది నీ ప్రజెంటేషన్తో నీ నడవడికతో తెలియాలి అని నేను అనుకుంటుంటా.
సినిమా ఇండస్ట్రీలో చాలా వేగంగా చాలా స్పీడ్గా రూమర్ స్ప్రెడ్ అయిపోతుంది. ఏదైనా సరే ఒక క్యారెక్టర్ డిసైడ్ చేస్తున్న ఒక ఆఫీస్ బాయ్, ఒక అసిస్టెంట్, ప్రొడక్షన్ అసిస్టెంట్ కూడా క్యారెక్టర్ డిసైడ్ చేసేస్తుంటాడు.
అవును అవును.
నిజం, నువ్వు అన్నది కరెక్టే. అది
అలా ఒకటి. ఇంకోటి ఏంటంటే ఆఫీసులలో కూడా వెళ్ళినప్పుడు కూడా మనం కాకుండా చాలామంది అనుకున్నది ఎప్పుడు ఎప్పుడైనా తర్వాత రాపోండి అని అనటం అని అంటుంటే ఏంటంటే వాళ్ళు కూడా సినిమాని ప్రేమించి వచ్చిన వ్యక్తులే కదా, ఇక్కడ ఉన్న వాళ్ళు సినిమాని ప్రేమించిన వాళ్ళే కదా.
వాళ్ళకి
సో అలా కాకుండా ఇంకా బెస్ట్కి కూడా చెప్పొచ్చు, బ్రదర్ కొంచెం బిజీగా ఉండరు, లేకుంటే ఒక టెన్ మినిట్స్ కూర్చోండి అని. ఆ చెప్పుకునే విధానాలు, మాట్లాడుకునే విధానాలు ఇవన్నీ మార్పు వస్తున్నప్పుడే మనం నిజంగా సినిమాని ప్రేమించిన వాళ్ళు అవుతాం అని నేను అనుకుంటుంటా. నేను అలా జరిగింది మనకు అది ఎవరికి జరిగినా నాకు అది ఇష్టం ఉండదు. ఎవరికి జరిగినా ప్రతి ఒక్కరు ఇప్పుడు రెండు రోజులు మూడు రోజులు పది రోజులు ఇట్లా వర్క్ వర్క్ చేస్తారు. వర్క్ చేసి కూడా డబ్బులు టయానికి అందితేనే వాళ్ళకి హ్యాపీ. అలాగనే మనం మన దగ్గర ఉన్నాయనుకో మనం టయానికి ఇవ్వగలగాలి. ఇమీడియట్లీ ఇచ్చామనుకో మనం ప్రేమించిన విధానాన్ని ఆ రూపంలో కూడా చెప్పుకోవచ్చు, పలానా బ్యానర్ రా అసలు చేయగానే అంటే ఇచ్చారా వెరీ హ్యాపీ అని. సో మనం ఎదుర్కొన్న కష్టాలు మన ఇండస్ట్రీలో ఇంకోళ్ళు ఎదుర్కోకుండా చేయటమే నిజమైన ప్రేమ.
చాలా టఫ్ ఎక్కడ అనిపించింది నీకు సినిమాల్లో? కష్టంగా ఏదనిపించింది?
కష్టంగా ఎక్కడ అనిపించింది
సినిమా పేరొద్దు, డైరెక్టర్ వద్దు, ఎందుకంటే నీకు ఇబ్బంది పెట్టను. పలానా టైం లోపల ఇలా అనడం నాకు కష్టంగా అనిపించింది, లేకపోతే స్టార్టింగ్ టైం లోపల కెరియర్లో ఒడిదుడుకులు అంటాం కదా,
అంటే కొన్ని అంటే కొన్ని సినిమాలు ఎట్లుంటాయంటే నాకు తెలియదు అంతమందుకు. సినిమాలు చేశాను బాగానే ఉంది. నేను నాకు సినిమా గురించి నేను ఎలా చేస్తానంటే ఒక సినిమా చేశానంటే ఆ సినిమాలో నటించిన తర్వాత ఆ సినిమాకు సంబంధించి అప్డేట్ ఏదైనా వస్తే వాళ్ళు నాకు చెప్పకుండా దాన్ని నేను ప్రమోషన్లో చేస్తుంటాను.
Very good.
నాది నాకు ఇష్టం, ఎందుకంటే ఎవరికొకరికి మనం చెప్పగలుగు చేతిని ఇవ్వగలుగుతున్నాం కదా, దీని ద్వారా ఎవరో ఒకళ్ళు ప్లస్ అవుద్ది కదా, వాళ్ళకే కాదు మనకు కూడా ప్లస్ అవుద్ది కదా అని నా వల్ల అయింది నేను చేస్తుంటా. ఎట్ ఏ టైం ఎలానంటే అది చేస్తున్న దాంతోపాటు టఫ్ అన్నావు కదా సినిమా మీ మీ ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ మీ సినిమా నేను చేశానన్న, ఫుల్ లెంత్ రోలే చేశాను అనుకో, సినిమా బయటకు వచ్చినప్పుడు నా క్యారెక్టర్ లేదనుకో, పరిస్థితి ఏంటి?
అదే టఫ్గా టఫ్గా ఎప్పుడు అనిపించింది? హర్ట్ హర్ట్ అయ్యే సందర్భం ఏమన్నా? ఎస్, నా సినిమా. అవును అవును అవును, బాగా హర్ట్ అవుతాను.
అలా కొన్ని సినిమాల్లో ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో నాకు కాదు అందరికీ జరుగుతాయి.
నా నా సినిమాలో నువ్వు డైరెక్టర్ పాత్ర వేసావు,
అనుకో మీ సినిమాలో కూడా చేశాను.
డైరెక్టర్ పాత్ర
కొన్ని ఎట్లుంటాయంటే మనం సినిమా చేసిన తర్వాత బయటకు వచ్చి రిలీజ్ అయ్యే టైంకి మన క్యారెక్టర్ ఉండొచ్చు ఉండకపోవచ్చు.
ఎడిటింగ్లో.
అలా అలాంటి టైంలో చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకంటే మనం ఈ లోపల చాలామంది చెప్పుకొని ఉంటాం, చేశాను బాగుంటుంది మామూలుగా ఉంటుందని. అక్కడున్న పరిస్థితులను బట్టి అవి కట్ అయి ఉంటాయి. సో మనం అప్పుడు ఏం చేయలేము. సో అలాగని మనం కూడా అడగకూడదు, ఎందుకంటే అది సినిమా కంప్లీట్ బిజినెస్, బిజినెస్ సంబంధించింది కాబట్టి బిజినెస్ కావాలనుకున్నప్పుడు ఏది ఇంపార్టెంట్. ఇప్పుడు మూడు గంటల సినిమాని ఐదు గంటలు తీశారు, అలా రెండు గంటలు పోవాల్సిందే కదా, తీయ తీయాల్సింది తీయాల్సింది.
ఇప్పుడు పెద్ద నటుల దగ్గర చేయాల్సి వచ్చినప్పుడు అంటే ఎవరెవరి ఆపోజిట్లో పెద్ద పెద్ద
నేను లక్ష మూవీ చేశాను జగపతి బాబు గారి పక్కన, నాగేశ్వర నాగే I very happy, అసలు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు, చాలా మంచి సార్, సూపర్.
ఎలా అనిపించింది నీకు వాళ్ళు నీ సినిమాలు చూశాడంటే ఆయన ఎప్పుడైనా?
చెప్పాను నేను సార్, ఇది చేశాను సార్, అవును కదా, ఓకే ఓకే చేస్తుంటాడు కదా సార్, హ్యాపీ అనిపించింది.
జగపతి బాబు, గోపిచంద్ గారి కాంబినేషన్
చేశాను, పక్కా కమర్షియల్ చేశాను.
పక్కా కమర్షియల్ కదా,
Super person Gopichand sir, super person. నేను మామూలుగా సార్ ఫోటో అంటే హే రా అని క్యాజువల్ పర్సన్ ఎట్లా మామూలుగా మనుషులు నాకు వెంటనే బాడీ లాంగ్వేజ్ మనస్తత్వం అర్థమైపోద్ది, ఎందుకు భగవంతుడు అది నాకు ఇచ్చాడు అంటే చూడగానే ఎస్ ఎక్సలెంట్ పర్సన్ అని. అంటే అంటే నేనేమనుకుంటున్నా అంటే నిజమైన హీరోయిజం వ్యక్తిత్వంలో ఉంటుంది అనుకుంటా.
Well said.
నేను అది చూస్తుంటాను. అంటే మనం సినిమాలో హీరో అని అందరూ అంటుంటాం, కానీ రియల్ లైఫ్లో వ్యక్తిత్వం ఉంటే అది నిజమైన హీరోయిజం అని అనుకుంటుంటాం. సో అలా చూసినప్పుడు సార్ కూడా మంచిగా రిసీవ్ చేసుకున్నాడు. నేను ఈవెన్ ప్రభాస్ సార్తో కూడా చేశాను, కానీ అది సీన్స్ కట్ అయినాయి ఒక సినిమాలో చెప్పను.
అందులోనే
కాకపోతే అసలు ఎంత సింపుల్సిటీ అంటే ప్రభాస్ సారు అంత సింపుల్సిటీ.
నిజమా? కొంచెం ఒక ఐదు మార్కుల ప్రశ్నలాగా చెప్పు.
ఇరవై ఏళ్ళ నుంచి ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. నేను చెప్పను,
మర్చిపోయా ఇందాక, ఇది అడగలేదు నేను నిన్ను.
నేను చెప్పనన్నా,
ప్రభాస్ది అర్థమైపోయింది మాకు. ఓకే.
అది పరిస్థితి. అంటే అట్లా ఎన్నో ఉంటాయి. కానీ నేనేమనుకుంటా అంటే మనకు టైం వచ్చినప్పుడు మన భగవంతుడు ఆశీర్వదించినప్పుడే మనం తీసుకుందాం.